Guys, welcome back to my channel aswinipriyavlogs అండి. ఇది వచ్చేసి భోగి రోజు వ్లాగ్ అనమాట. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే నార్మల్గానే ఇంకా భోగి మంట సైడ్ మా సైడ్ వేశారు కదా, అక్కడికి వెళ్ళి కొంచెం వాటర్ అయితే తీసుకుని వచ్చి ఇంకా నలుగు పిండి అది పెట్టి తలకి ఆయిల్ పెట్టుకొని ఇంకా స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్నానం కంప్లీట్ అయిపోయాక మేమైతే టెంపుల్కి అయితే వెళ్దాం, ఈరోజు భోగి రోజు బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరాము. మా హస్బెండ్ నేను చిన్న ముగ్గురం కలిసి అయితే బయలుదేరాము. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సింహాచలం అయితే వెళ్తున్నామండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది సింహాచలం వెళ్ళే దారంతా కూడా చూసారా. అండ్ బైక్ మీద అయితే మా ఇంటి దగ్గర నుంచి చాలా దగ్గరగా అనిపిస్తుంది అనమాట వెళ్ళేటప్పుడు. అండ్ ఇక్కడికి బైక్ పైన పైకి కూడా వెళ్ళిపోవచ్చు కాబట్టి అక్కడైతే కొత్తగా టోల్ గేట్ టైప్ పెట్టారు. అక్కడైతే 10 రూపీస్ ఓన్లీ టికెట్ అనమాట. ఆ టికెట్ తీసుకుని ఇంకా వెళ్ళిపోవడం అనమాట. ఇంకా నార్మల్ వ్యాన్స్కైనా కూడా అమౌంట్ తీసుకుంటారు, అలాగే బైక్స్ కూడా 10 రూపీస్ తీసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఇంకా కొన్ని కొన్ని మార్పులు అయితే చాలా జరిగాయి సింహాచలంలో. ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. చూసారా ఎంతమంది ఉన్నారో, క్రౌడ్ ఫుల్ ఉన్నారనమాట క్రౌడ్ అయితే. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి భోగిని. అండ్ ఎక్కడ చూసినా మాకు వస్తున్నప్పుడు దారి దారంతా కూడా భోగి మంటలు వేసే ఉన్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నేను వచ్చేసి భోగి రోజు ఎక్కడికైనా ఇలా టెంపుల్స్కి వెళ్ళడం చాలా ఇష్టం నాకు. అండ్ ఇక్కడైతే కొబ్బరికాయ అయితే తీసుకుంటున్నాము. ఇదంతా మార్చేశారనమాట టెంపుల్లో. అండ్ ఈసారి ఏమైందంటే మొబైల్ కూడా లోపలికి తీసుకెళ్ళిపోయాము. 300 రూపీస్ టికెట్ తీసుకున్నాం అనమాట. మా హస్బెండ్ అన్నారు ఏం అనర్లే అన్నారు, కానీ బట్ చెకింగ్ చేస్తారు. మాకు వచ్చేసి
అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టి కిందన పెట్టేసి అనమాట. మేము కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట లైన్లోంచి.
మాకైతే చెక్ చేయలేదు, అందుకని చూసారా లోపలైతే నేను వీడియో తీసాను. అండ్ ఫొటోస్ అవి కొన్ని తీసుకున్నాము. ఇంకా టైం అవుతుంది కదా, ఈవినింగ్ వేరే దగ్గరికి వెళ్దామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట. ఆ సింహాచలం దర్శనం అవడం చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇంక ఇక్కడైతే చాలా బాగా సెట్టింగ్స్ పెట్టారండి సింహాచలంలో. సంక్రాంతి డెకరేషన్ పూలతో చాలా బాగా చేశారన్నమాట. ఉత్తర ద్వార దర్శనం చేశారు కదా, ఆ డెకరేషన్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే please do like, subscribe. Bye guys.